Hi hello welcome to manamtv. నేను మీ సిరి. ఈ రోజు నేనైతే కనుక కూకట్పల్లిలో ఉన్న స్టైల్ మావెన్కి అయితే వచ్చేసేసాను. ఈ స్టోర్ అయితే రీసెంట్ గా మనకి కూకట్పల్లిలో లాంచ్ చేశారు. అండ్ ఇంకొక స్టోర్ వచ్చేసి మాదాపూర్లో అయితే ఉందన్నమాట. ఇక్కడ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ తో బ్రాండెడ్ మనకైతే మెన్స్ వేర్ అలానే ఉమెన్స్ వేర్ అయితే కలెక్షన్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మనకి ప్రైజెస్ ఎలా ఉన్నాయి, కలెక్షన్ అనేది చూడడానికి అయితే మనతో పాటు అయితే స్టోర్ లో అయితే వర్క్ చేసే తరుణ్ అయితే ఉన్నారు. తరుణ్ అడిగి మనం కలెక్షన్ అలానే బడ్జెట్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది అయితే కనుక్కుందాము. Hi Tarun.
Hi madam.
So మనకి ఇక్కడ మెన్స్ వేర్ లో కలెక్షన్ ఎలా ఉంది, బడ్జెట్స్ అనేది ఫ్రెండ్లీగా ఉంది అని చెప్తున్నారు కదా. సో మనకి బడ్జెట్స్ అలానే కలెక్షన్ అయితే ఒకసారి చెప్పేసేయారా?
అవును, మన తన కలెక్షన్ వచ్చి చాలా వెరైటీస్గా ఉన్నాయి మేడం.
ఓకే,
ప్రైజెస్ వచ్చేసి 499 ఉంది casual shirts ఇవి.
499 casual shirts. Okay,
premium ఉన్నాయి, ప్రీమియం కూడా ఉన్నాయి. 650 నుంచి ప్రీమియం ఉన్నాయి.
650లో మనకి ప్రీమియం shirts.
ఇవి మొత్తం క్యాజువల్ ప్రింటెడ్ ఉన్నాయి అన్ని చెక్స్లో ఉన్నాయి.
Okay okay, so మనకి
ఇవి వచ్చేసి చెక్స్లో ఉంటాయి ఇవి.
ఓకే,
చూడండి ఒకసారి శాంపుల్.
సో ఒకసారి ఓపెన్ చేస్తాను. సో మనకి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకున్నా కూడా సో ఎలాంటి డ్యామేజ్ అయితే ఉండవు అనమాట. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ బ్రాండ్స్ అనమాట ఇవి.
ప్రింటెడ్లో కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి.
ఓకే
కలర్ షేడ్స్ ఏముండవు మన తన,
ఓకే, కలర్ షేడ్ అనేది కూడా ఉండదు. ఓకే, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసేసుకోవచ్చు.
రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. ఈ క్లాత్ వచ్చేసి లెలింగ్ క్లాత్ అంటారు దీన్ని.
Linen cloth. Okay, so మనం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకొని మంచిగా ఐరన్ చేసుకుంటే లైఫ్ టైమ్ లాగా మనం యూజ్ చేసేసుకోవచ్చు.
అంతా మన ఓన్ బ్రాండ్స్ ఇవి.
ఓన్ బ్రాండింగ్. ఓకే, లీవ్స్తో. సో మనకి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయన్నమాట. సో తరుణ్, ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ ఉన్న కలెక్షన్ కూడా మొత్తం casual shirts. Okay, only
499 ఇవి. అన్ని collection వచ్చేసి మొత్తం 499 మొత్తం క్యాజువల్ షర్ట్స్ ఇవి.
499. Okay
ఏది తీసుకున్నా 499.
ఓకే,
ఈ ర్యాక్స్ ఏది తీసుకున్నా, ఏ చెక్స్లో తీసుకున్నా, ప్రింటెడ్ తీసుకున్నా, లైన్స్లో తీసుకున్నా, ఏది తీసుకున్నా 499.
చెక్స్లో కానీ నార్మల్ ప్రింట్ అండ్. ఓకే, సో మన బ్యాక్ సైడ్ ఉన్న కలెక్షన్ మొత్తం క్యాజువల్ షర్ట్సే అనమాట. జస్ట్ 499. సో ఎవరైతే చూడాలనుకుంటున్నారో కనుక ఆఫ్లైన్ అయితే మనకి అవైలబుల్గా ఉంది. ఒకసారి స్టోర్కి అయితే విజిట్ అవ్వండి, ప్రతి కలెక్షన్ చూడండి. మనకి జస్ట్ 499కి అయితే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. సో మనం నెక్స్ట్ ప్రీమియం కలెక్షన్కి వెళ్ళిపోదామా?
ప్రీమియం కలెక్షన్స్ ఇవి వచ్చేసి మొత్తం ప్రీమియమ్స్ ఇవి.
ఓకే ఓకే, సో మనకి ప్రీమియం కాస్ట్ ఎలా పడుతుంది?
ప్రీమియం కాస్ట్ వచ్చేసి 650 పడుతుంది.
650 పడుతుంది. ఓకే, ఒకసారి మనకి కలెక్షన్ చూపిస్తా ఒక్కొక్కటి.
ఇవి కాటన్లో కూడా ఉంది మనకు.
ఓకే,
ఇందులో కాటన్ టైప్లో మళ్ళీ ఇందులో సాటిన్ క్లాత్ కూడా ఉంది.
satin cloth. Okay, క్లాత్ కూడా చాలా క్వాలిటీగా ఉంది. సో మనం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఆఫీస్ వేర్స్కి ఓకే
ఇది వచ్చేసి కాటన్ క్లాత్. ఇది సాటిన్ క్లాత్ కూడా చూపిస్తుంది ఒకసారి. ఇది వచ్చేసి satin cloth, party wears use చేసుకోవచ్చు, ఆఫీస్ వేర్కి, డైలీ యూస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు.
okay ఆఫీస్ వేర్ కూడా మనం డైలీ యూజ్ చేసుకోవచ్చు. సో ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి మనకి.
మొత్తం ఓన్ మా బ్రాండ్స్ ఇవి అన్నీ.
ఓకే, సో ప్లెయిన్లో కలర్స్, సో లైట్ కలర్స్ నుంచి మన దగ్గర డార్క్ కలర్స్ కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
కలర్ షేడింగ్స్ ఏముండవు మన తన అయితే,
జస్ట్ ఫర్ 650 రూపీస్కి మనకి ప్రీమియం షర్ట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి.
అన్నీ ఓన్ బ్రాండ్స్ మనవి అన్నీ.
ఓన్. ఓకే, సో మంచిగా రఫ్ అండ్ టఫ్గా ఆఫీస్ వేర్కి కానీ, మనం పార్టీస్కి కానీ, క్యాజువల్గా మనం డైలీ వేర్కి కూడా యూజ్ చేసుకోవచ్చు.
సాటిన్ క్లాత్లో మనకి ఒకటి రెండు కలర్స్ కాకుండా 20 కలర్స్ ఉన్నాయి మనకు.
ఓకే, మనకి స్టాక్ అనేది రీస్టాక్ అవుతూనే ఉంటుందా డే బై డే?
వీక్కి ఒకసారి అయితేనే ఉంటుంది మనకు.
ఓకే, సో మనకి సైజెస్ వచ్చేసి మీడియం నుంచి XXL వరకు అయితే మనకి ఉంది.
XXL వరకు దొరుకుతాయి. ప్లస్ మనకు బిగ్ సైజ్ కావాలన్నా 3XL నుంచి 5XL దాకా దొరుకుతాయి మనకు.
okay, 5XL వరకు అవైలబుల్. ప్రతి దాంట్లో మన ప్రతి కలెక్షన్లో 5XL దాకా అవైలబుల్గా ఉంటాయా?
సాటిన్ క్లాత్, ఈ కాటన్ క్లాత్స్ అయితే మనకు బిగ్ సైజ్ లేవు, వేరే చెక్స్లో ఉన్నాయి మనకు.
ఓకే, చెక్స్లో.
మీకు చూపిస్తుంది ఒకసారి బిగ్ సైజ్.
ఓకే, యా, ఓకే. మనకి ఈ ప్రీమియం కలెక్షనే కాకుండా ఇంకేమైనా కలెక్షన్ ఉందా మెన్స్కి?
మంచి కలెక్షన్ ఉన్నాయి. ఇంకా డబుల్ ప్యాకెట్స్ ఉన్నాయి, ప్రీమియం అవి కూడా మీకు చూపిస్తాను.
సో ఓకే, వాటిలో బిగ్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయా?
డబుల్ ప్యాకెట్స్ లేవు, చెక్స్లో ఉన్నాయి మనకు బిగ్ సైజ్ అంటే కావాలంటే.
ఓకే ఓకే, ఒకసారి అయితే మనం అవి చూసేద్దాం.
ఇప్పుడు ఆ డబుల్ ప్యాకెట్ చూద్దామని చెప్పినాం కదా, ఒకసారి షాంపుల్ చూడండి.
అవునా?
అది కూడా డబుల్ ప్యాకెట్స్
ఓకే, సో మంచి ప్రీమియం క్వాలిటీలో ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి అయితే చేస్తున్నారు. సో వీటి ప్రైజెస్ ఎలా పడుతుంది?
650 ఇవి కూడా
650 ఇవి కూడా. ఓకే, సో వీటిలో సైజెస్ మనకి మీడియం XXL వరకు.
మీడియం నుంచి XXL దాకా దొరుకుతాయి మనకు.
ఓకే, సో మంచి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి స్టోర్లో అయితే. సో ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేయండి, కలెక్షన్ అయితే చూడండి. మంచి మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే 650 రూపీస్లోనే మనకి డబల్ పాకెట్ షర్ట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఓకే,
డబుల్ ప్యాకెట్ చూసినాం కదా, ఇప్పుడు బిగ్ సైజ్ చూపిస్తాను మీకు ఒకసారి.
big size. Okay,
3XL నుంచి 5XL దాకా దొరుకుతాయి మనకు.
3XL నుంచి 5XL.
బయట అయితే మనకి క్లాత్లో ఈ సైజెస్లో మనకు 1500 అమ్ముతారు, మనం ఏమో 650కే అమ్ముతున్నాం బిగ్ సైజ్.
Okay, అవును. ఓకే, సో మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసేస్తున్నాయి. క్లాత్ కూడా చాలా ప్రీమియంగా ఉంది, బ్రాండెడ్. వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి అయితే రెడీ చేస్తున్నారు. కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. మనకి వేసుకుంటే నచ్చుతాయేమో, ప్రతిదీ కూడా మనం ట్రై చేయొచ్చు అనే విధంగా ఉన్నాయి ఇక్కడ కలర్స్ కూడా. సో నెక్స్ట్ మనం జీన్స్ కలెక్షన్కి అయితే వెళ్ళిపోదాం తరుణ్. సో మనకైతే జీన్స్ కలెక్షన్ అయితే చూపించేసేసారు.
ఇవి వచ్చేసి యాంకిల్ ఫిట్స్ ఉంటాయి ఇవి.
ఓకే, సో మనకి సైజెస్ మీడియం నుంచి XXL.
Medium నుంచి 30 నుంచి 38 వరకు ఉంది మనకు సైజెస్ అవైలబుల్.
ఓకే,
ఇంకా బిగ్ సైజ్ కావాలన్నా మనకు స్టాక్ అయితే రాలేదు, స్టాక్ వస్తుంది.
ఇంకా స్టాక్ అయితే రీస్టాక్ అవుతుంది.
బిగ్ సైజ్ కూడా వస్తుంది, సేమ్ ప్రైస్ ఉంటుంది.
ఓకే, సేమ్ ప్రైస్, ప్రైస్ అయితే డిఫరెన్స్ ఏమి ఉండదు.
ప్రైజెస్ ఏం డిఫరెంట్. 365 డేస్ ఇవే ప్రైస్ ఉంటాయి మనకు.
ఓకే, లిమిటెడ్ పీరియడ్ లా లేకుండా only 365 days every day మనకి.
355 days every డే ఇదే ఉంటుంది.
ఓకే,
ఇవన్నీ యాంకిల్ ఫిట్స్ ఉన్నాయి ఇవి.
సో మంచి క్వాలిటీలో కూడా ఉన్నాయి మనకి.
ఇది కాకుండా మన తన బ్యాగీ కూడా ఉంది, ఒకసారి చూడండి.
ఓకే, సో ఇవి కూడా మనకి 700 బడ్జెట్ లోనే వచ్చేసేస్తున్నాయి.
700.
ఓకే, మనకి బ్యాగీ ప్యాంట్స్ కూడా మనకి 700 బడ్జెట్స్ లోనే అయితే వచ్చేసేస్తున్నాయి. జస్ట్ 700 కి మంచి క్వాలిటీ జీన్స్ అయితే మనకి ఇక్కడైతే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ జీన్స్ లో ఇంకేమైనా క్లాత్ డిఫరెన్స్ ఏమైనా ఉన్నాయా?
మన తన కార్గో కూడా ఉంది, కార్గో ప్లస్ మన తన కాటన్ ప్యాంట్స్ కూడా ఉన్నాయి.
కార్గో. ఓకే, సో ఎవరికైనా ఫార్మల్స్ కి అలాంటి క్లాత్స్ కూడా.
ఫార్మల్స్ ఆఫీస్ వేర్ కూడా వేసుకోవచ్చు, పార్టీ వేర్స్ కూడా వేసుకోవచ్చు. ఫార్మల్స్ కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను అది కూడా ఒకసారి.
ఓకే, ఒకసారి కార్గో అయితే చూపించేసేసి.
ఇవి వచ్చేసి కార్గోస్ ఇవి.
ఓకే, సో మనకి బడ్జెట్ ఎలా పడుతుంది ఇది?
బడ్జెట్స్ వచ్చేసి ఇది 800 6 ప్యాకెట్.
800. ఓకే,
ఇందులో కలర్స్ వచ్చేసి మనకు 8 కలర్స్ ఉంటాయి.
8 colours. Okay, so 800 బడ్జెట్లో అయితే మనకి కార్గో ప్యాంట్స్ అయితే వచ్చేసేస్తున్నాయి. 8 కలర్స్ విత్ మంచి క్వాలిటీ విత్ వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి అయితే చేస్తున్నారు కాబట్టి సో మనం ఇలా ఆలోచించకుండా అయితే తీసుకోవచ్చు. సో ఇవి కూడా మనం రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు అంటారు.
రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు.
ఓకే,
నెక్స్ట్ కాటన్ పాయింట్ చూడండి, ఇవి వచ్చేసి మాత్రం 650 మాత్రమే.
650. ఓకే, సో వీటిలో కూడా మనకి కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయా?
జీన్స్ క్లాత్ ఇది. కలర్స్ ఇందులో 5 కలర్స్ ఉన్నాయి.
5 కలర్స్. ఓకే, సో సైజెస్ ఎలా ఉంటాయి తరుణ్ వీటిలో?
30 నుంచి 38 వరకు.
ఓకే
పార్టీ వేర్స్ కావాలన్నా పార్టీ వేర్స్ కూడా, office wears కూడా వేసుకోవచ్చు.
okay,
ఇది formal
formals. Okay, just 650.
650.
So వీటిలో మనకి కలర్స్ ఎన్ని కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి?
ఇందులో 10 కలర్స్ ఉన్నాయి.
10 కలర్స్. ఓకే
ఇది కాకుండా మనకు లైక్రా క్లాత్లో కూడా ఉన్నాయి. ఇవి కూడా ఆఫీస్ వేర్కి వేసుకోవచ్చు.
ఓకే, సో మనకి ఇవి కూడా 650 బడ్జెట్ లోనే వచ్చేసేస్తాయి.
650 పడతాయి ఇవి కూడా.
ఓకే, సో చూసారు కదా ఇప్పటిదాకా కలెక్షన్ అయితే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి కలెక్షన్లో కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మన స్టోర్ లొకేషన్ వచ్చేసేసి Kukatpally KPHB road number 1 YSR statue ఆపోజిట్లో అయితే ఉందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి అయితే స్టోర్కి అయితే విజిట్ అవ్వండి. సో ఇక్కడ మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. ఒకసారి అయితే విజిట్ అవ్వండి, అలానే బై కూడా చేయండి. సో ఇప్పటిదాకా అయితే shirts అలానే జీన్స్ కలెక్షన్ చూపించవుతారు. ఇంకా జీన్స్ కాకుండా మనకి ఇంకేం కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి?
మన ప్రింటెడ్ టీ షర్ట్స్ ఉన్నాయి, హుడీస్ ఉన్నాయి.
ఓకే, యా, ఓకే.
ఒకసారి అది కూడా చూద్దాం ఒకసారి.
సో ఇవైతే మనకి ఓకే
ఇవి అయితే హుడీస్ ఇవి. ఈ ప్రైస్ వస్తే టెన్షన్ కాకండి, టెన్షన్ ఏమి ఉండదు. ఇది మాత్రం 700కే పడుతుంది.
700. ఓకే
చూడండి ఒకసారి, ప్రింట్ లేదు, ఈ ప్లెయిన్ హుడీ. ఇది వచ్చేసి ప్రింటెడ్
ఓకే, ప్రింటెడ్ కూడా మనకి 700 బడ్జెట్ లోనే మనకి వచ్చేసేస్తున్నాయి.
700కే పడుతుంది.
ఓకే, సో మంచి ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి ప్రతి ఐటమ్ కూడా ఇక్కడ.
మంచి కలర్ కలెక్షన్ కూడా ఉంది ఇక్కడ అయితే మనకి. ఇలాంటి స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకైనా కూడా ఇక్కడ ఉన్న కలెక్షన్ అయితే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది.
హుడీస్ కాకుండా మన తన టీ షర్ట్స్ కూడా ఉన్నాయి ప్రింటెడ్లో, చూడండి ఒకసారి.
ఓకే
ప్రైస్ వచ్చేసి మనకు 299 మాత్రమే.
ఓకే, సైజెస్ మనకి మీడియం నుంచి XXL వరకు.
మీడియం నుంచి XXL దాకా ఏదైనా తీసుకోవచ్చు.
ఓకే,
సైజ్ వచ్చి ప్రైస్ ఉండదు, ఏ సైజ్ తీసుకున్నా 299 మాత్రమే.
మనకి 299కి అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, సో చూసారు కదా, మనకి టీ షర్ట్స్ కూడా మంచి ప్రీమియం క్వాలిటీలో అయితే 299కి అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు సార్?
నెక్స్ట్ ఉమెన్స్ కూడా ఉన్నాయి, ఉమెన్స్ కూడా చూడండి.
ఓకే, సో మనకి మెన్స్ వేరే కాకుండా ఉమెన్స్ వేర్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి ఉమెన్స్ వేర్ కూడా మనం చూసేద్దాం. సో చూసారు కదా, మనకైతే ఇక్కడ ఉమెన్స్ వేర్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వన్ పీస్ అయితే కనుక మనకి 299కి, అలానే టూ పీస్ అయితే కనుక 499కి, అలానే ఫుల్ డ్రెస్ అయితే మనకి 999కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి అయితే వన్ పీస్ అలానే టూ పీస్ అనేది మనం ఒకసారి అయితే చూసేద్దాము. సో ఇక్కడ వచ్చేసి మనకి వన్ పీస్ అన్నమాట. సో మంచి క్వాలిటీలో అలానే మనకి రౌండ్ నెక్ తో అయితే ఉన్నాయి. సో ప్రతిదీ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి అయితే రెడీ చేస్తున్నారు. సో మనకి డైలీ యూస్ కానీ అలానే ఆఫీస్ వేర్స్ కానీ క్యాజువల్ గా వేసుకోవడానికి కూడా చాలా బాగున్నాయి ఇక్కడ కలెక్షన్ అయితే. సో ఇవే కాదు, మనకి ఇంకా స్టాక్ అనేది రీస్టాక్ అవుతూనే ఉంటుంది డే బై డే. ఒకసారి అవి కూడా చూసేద్దాం. సో మనకైతే ఫుల్ డ్రెస్ అయితే ఒక డిస్ప్లే అయితే మనకు ఒక పీస్ పెట్టేసేసారు. సో ఇలా ఉంటే కనుక మనకి 999 అయితే అవైలబుల్ గా ఉంటాయి. సో ఇక్కడ చూసుకుంటే మనకి సో స్టాక్ అనేది మనకి డే బై డేకి అయితే రీస్టాక్ అవుతుంది అంటున్నారు. సో ఇక్కడ ఉన్న కలెక్షన్ కూడా ప్రతిదీ కూడా మనకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి అయితే రెడీ చేస్తున్నారు. అండ్ ఇంకొకసారి రిమైండ్ చేస్తున్నాను, వన్ పీస్ వచ్చేసేసి మనకి 299కి, అలానే టూ పీస్ వచ్చేసేసి 499కి, అలానే త్రీ పీస్ కంప్లీట్లీ డ్రెస్ వచ్చేసేసి మనకి 999కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో ఉమెన్ కలెక్షన్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ మంచి ప్రీమియం క్వాలిటీలో ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి రెడీ చేస్తున్నారు. అండ్ ఇంకొకసారి మీకు రిమైండ్ చేస్తున్నాను, వన్ పీస్ వచ్చేసి మనకి 299కి, అలానే టూ పీస్ వచ్చేసి 499కి, అండ్ కంప్లీట్లీ డ్రెస్ వచ్చేసి మనకి 999కి అయితే అవైలబుల్ గా ఉంది. స్టోర్ లొకేషన్ వచ్చేసి Kukatpally KPHB road number 1 YSR statue opposite లో అయితే మనకి స్టైల్ మావెన్ అయితే ఉందన్నమాట. ఒక్కసారి విజిట్ అవ్వండి. కింద ఉన్న నెంబర్కి ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కనుక ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఇస్తారు. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి రీసెంట్ గా లాంచ్ చేశారు కాబట్టి ఈ స్టోర్ ఇక్కడ మనకి ఆన్లైన్ లో అయితే అవైలబుల్ గా లేదండి, ఓన్లీ ఆఫ్లైన్ ఉందన్నమాట. ఒకసారి విజిట్ అయితే చేయండి.